బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మిగనూరు అభివృద్ధి వేగవంతం కు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. దీర్ఘకాలిక మౌలిక సదుపాయాలతో ఎమ్మిగనూరును తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే బివి ఉద్ఘాటన. ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలో 100 సంవత్సరాలకు సరిపడే అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తారని స్పష్టం చేసిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. పలు వార్డుల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపుగా 100 రోజులు. ఈ 100 రోజుల్లో మంచి ప్రభుత్వం చేసేటువంటి పరిపాలన మీరు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టినప్పటి నుంచి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చేసేటువంటి అన్ని మంచి పనులు దాదాపుగా 100 రోజుల్లో ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్. మొదటగా మీరు చూసినప్పుడు ఏదైతే వృద్ధులకు పెన్షన్లు మాటిచ్చాం, 4,000 రూపాయలు ఇంటికే ఇస్తామన్నాం. 3,000 గతంలో ఇచ్చేటువంటి దాన్ని కూడా కలుపుకొని 7,000 ఇస్తూ, 6,000 వికలాంగులకు ఇస్తూ, 15,000 రూపాయలు మళ్ళీ పూర్తి స్థాయి వైకల్యం ఉన్నటువంటి వారికి ఇంటికే పెన్షన్లు ఒకటే రోజున 64 లక్షల మందికి రికార్డు స్థాయిలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అదే రకంగా రెండవది ల్యాండ్ టైటిల్ యాక్ట్. గతంలో వైకాపా ప్రభుత్వం ఉన్నప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి రైతు దగ్గర నుంచి సామాన్యుడి వరకు ప్రతి ఒక్కరూ భయకంపితులై భయభ్రాంతులకు గురైనటువంటి పరిస్థితి. తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులకు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుని పాసుబుక్కుల మీద, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల మీద పెత్తనం చెలాయించడానికి చేసినటువంటి యాక్ట్ని రద్దు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో చెత్తకు పన్ను తీసివేయడం, కరెంటు ఛార్జీలు పెంచకపోవడం ఒక రూపాయి కూడా, అదేవిధంగా పొదుపు లక్ష్మి గ్రూపులు ఏదైతే ఉన్నాయో డ్వాక్రా మహిళలకు 5 లక్షల నుంచి 10 లక్షల లిమిట్ పెంచడం. ఇక్కడ చూస్తున్నారు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీరు ఎక్కడికి పోయినా అభివృద్ధిని పరిగెత్తిస్తూ ఈ 100 రోజుల్లో డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, సాక్షాత్తుగా తాగడానికి నీళ్లకు వచ్చినటువంటి విషయంలో గత ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా చంద్రబాబు గారి ఆశీర్వాదంతో 142 కోట్లు తాగడానికి ఇంటింటికి నీళ్లు 24 గంటలు తెచ్చినటువంటి స్కీమ్ ఏఐబి ద్వారా పడుకోబెట్టడం జరిగింది. మళ్లీ నిన్నలేక మొన్న 3 రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, నారాయణ మున్సిపల్ శాఖ మంత్రుల వారి ఆశీర్వాదంతో ఆ స్కీమును రీఎస్టిమేషన్ కూడా చేయించి అతి త్వరలోనే మళ్లీ దాన్ని శాంక్షన్ కూడా చేసుకుని రావడం జరిగింది. అతి త్వరలో ఆ స్కీమును ప్రారంభించి శాశ్వతంగా గాజులు తినే రిజర్వాయర్ నుంచి ఎమ్మిగనూరు టౌన్కు ఇంటింటికి నీళ్లు 24 గంటలు శుద్ధమైనటువంటి నీళ్లు ఇచ్చేటువంటి ఆ ప్రాజెక్ట్ని మొదలు పెట్టబోతున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వంలో కేవలం 100 రోజుల్లో 1865 రోజులు ఉన్నటువంటి 5 ఏళ్ల సమయాన్ని కేవలం కక్ష సాధింపు చర్యలకు నేను పెంచుతూనే పోతానని చెప్పి 250, 250, 250తో సరిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పెన్షన్ల కోసం 3000 ఇస్తానని చెప్పి మాటలు చెప్పిన ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ప్రజలు ఈరోజు మాకు ఆశీర్వాదం చేసిన తర్వాత ఏదైతే 4000, 3000, 7000 కలిపి 6000, 12,000 ఇచ్చినటువంటి ఏకైక మొగాడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారని తెలియజేస్తూ ఈరోజు అభివృద్ధిని కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం దీర్ఘకాలిక ప్రణాళికల్లో 5 ప్రాజెక్టులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వారి ఆశీర్వాదంతో 5 ఏళ్లలో ఒక మెగా టెక్స్టైల్ పార్క్, రెండోది బనవాసిలో లైవ్ స్టాక్ ఒక వ్యాక్సిన్ యూనిట్ ప్రొడక్షన్ని, అదే రకంగా 150 ఎకరాల్లో లైవ్ వ్యాక్సిన్ ఏదైతే ఉందో live stock vaccine unit production యూనిట్ని, మూడవది ఆర్డిఎస్ రైట్ కెనాల్, నాలుగవది Kurnool to Mantralayam via Emmiganur railway line, ఐదవది ముఖ్యమైనటువంటి NH to NH 4 lane మన ఎమ్మిగనూరు టు కర్నూలు ఏదైతే 40 నిమిషాల్లోనే కర్నూలు చేరేటువంటి ఆ రోడ్డు. ఈ 5 ప్రాజెక్టులను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవి దీర్ఘకాలిక ప్రణాళికల్లో ఈ అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకుపోతాం. మౌలిక సదుపాయాలు ఎమ్మిగనూరు టౌన్ కానీ గ్రామాలు కానీ నిన్ననే చూశారు, గోనెగండ్లలో 19.5 కోట్ల రూపాయలతోటి ఏదైతే గ్రామ గ్రామానికి త్రాగునీరుకు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇంటేక్ వెల్ అక్కడ గాల్దిన్న రిజర్వాయర్లను పెట్టి వాటర్ గ్రిడ్ లో ఇటు ఎమ్మిగనూరు మండలానికి కానీ, గోనెగండ్ల మండలానికి కానీ, నందవరం మండలానికి కూడా శుద్ధమైనటువంటి నీరు తాగడానికి గ్రామాలకు ఇచ్చేటువంటి ఆ యొక్క కార్యాచరణ చేయడం జరిగింది. అదేవిధంగా టౌన్లోకి వచ్చినప్పుడు అన్ని వార్డులలో ఎక్కడైతే రోడ్లు లేవో డ్రైనేజీలు, రోడ్లు, అదే రకంగా గతంలో చేసిన యూజీడీ కార్యక్రమాలను కూడా పనులు పూర్తి చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ నాంది పలుకుతూ ఈరోజు భూమి పూజలు చేయడం జరుగుతోంది. దాదాపుగా ఈ 100 రోజుల్లోనే దగ్గర దగ్గర 3 నుంచి 4.5 కోట్ల వరకు ఈ కార్యక్రమాలకు నాంది పలకడం జరిగింది. అన్ని కూడా దశల వారీగా చేస్తూ చెప్పిన ప్రతి హామీని, ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది. మళ్ళీ అతి త్వరలోనే సూపర్ 6 లో ఉన్నటువంటి హామీల్లో ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి అతి త్వరలో దీపావళికి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇంటింటి మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బస్సు ప్రయాణం మహిళలకు దాని మీద కూడా ఉచితంగా, అట్లా సూపర్ 6 కార్యక్రమాలను కూడా తూచా తప్పకుండా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని తెలియజేస్తూ, మంచి ప్రభుత్వం వస్తే మంచి పనులే జరుగుతాయి. ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని తెలియజేస్తూ పేరు పేరున మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.